సర్దుబాటు చేసుకొని మా ప్రజలకు ఇవ్వకూడదు. ఎంతసేపు మీరు బయటికి పో అని చెప్పేసిన దానికి నేను అడ్డుపడితే నేను బయటికి పో అంటారా? ఏం మీ హక్కు అదేమన్నా? ఏం మీలాగా నేను కష్టపడి రాలేదా? మీరైనా ఎట్లొచ్చారో తెలియదు, నేనైతే పేద ప్రజల నుంచి కష్టపడి బయటకు వచ్చా. అందరూ ఓట్లేసి ఇండ్లిల్లు తిరిగి ప్రతి ఒక్కరిని అడిగి వచ్చా నేను. నేను మీలాగా రాలేదు, బెదిరించి అదిరించి అసలు రాలేదు ఎక్కడ కూడా సరే. నేను ఎవరిని బెదిరించో ఎవరికో లంచాలు ఇచ్చి రాలేదు. పేద ప్రజలకు ఇల్లు తిరిగా ప్రతి ఒక్కరిని అడిగి, అమ్మా మీ వార్డుకు వచ్చి మీ వార్డుకు మంచి చేస్తానని చెప్పేసి అని ఆ పొద్దు అందరికి అదే వాగ్దానం చేశా. ఈ పొద్దు వరకు నేను ఆఖరి వరకు కూడా అదే పోరాడుతున్నాను. ఎవరికి నేను అబద్ధాలు చెప్పి బూటకాలు చెప్పి ఏమి చేయలేదు. ఈ పొద్దు అందుకే అడుగుతున్నా, మీరు రాజీనామా అంటే నేను సిద్ధం, మీరు రండి, నా వార్డుకైనా సరే నేను మీ వార్డుకైనా సరే ఓకే, ఎప్పుడైనా సరే మీరు అడిగి మాకు జవాబు చెప్పండి, మాకు జవాబు చెప్పి మీరు మాట్లాడండి. మీరు ప్రజ మీరు వేసే ప్రతి ఒక్కదానికి మేము జవాబు చెప్పుకోవడానికి సిద్ధమే. మీకు అర్హతలు కావాలి, ఇంకొకటి కావాలి. అర్హత కావడానికి న్యాయం చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళకి ఏ అర్హత అవసరం లే, ప్రజలు ఇచ్చే తీర్పే అదే ఒక అర్హత అవుతుంది మనకు. ఈ పొద్దు ఆ సీట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మంచి చేయాలా అన్న వాడికి ఎప్పుడు ఎక్కడ ఏ స్థానంలో ఉన్నా కూడా మంచి చేయొచ్చు. మేము పోరాడేది ప్రజల కోసం, ఏ పొద్దైనా సరే ఆ మాట కట్టుబడి ఉంటాం. మీరు రండి చూసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, నా తోటి పార్టీ నాయకు పార్టీ మిత్రులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు నేను ఇక్కడ కలవడానికి కావాల్సిన సందర్భం ఏమిటంటే, మొన్న ముప్పై ఒకటిన జరిగిన మొన్న ముప్పై ఒకటి జరిగిన కౌన్సిలింగ్ సమావేశంలో నేను అడిగినది ఏమంటే, నా ప్రజల కోసమే నేను పోరాడుతున్నా.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గత నాలుగైదు నెలలుగా ఎజెండాలో నేను నా నా వార్డుకు సంబంధించిన వర్కుల గురించి పొందుపరచడము, వాళ్ళు ఎప్పుడు ఆ వర్కులను నాకు శాంక్షన్ చేయట్లేదు. కేవలం బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మన వైసిపి అధికారంలో ఉంది అని ఎంతసేపు మేము అధికారం మేము అధికారం అని చెప్పని నోటితో బాగా క్షుణ్ణంగా ఇస్తున్నారు మాకు, మాది మాది అని చెప్పేసి అని. వాళ్ళదే ఉండొచ్చు, వాళ్ళదే ఉన్నంత మాత్రాన మేము కూడా మున్సిపల్ కౌన్సిల్లోనే ఉన్నాం, నలభై రెండు వార్డులకు సంబంధించి ఉన్నాం. నలభై రెండు వార్డులకు సంబంధించి ఉన్నప్పుడు మా బీజేపీ కౌన్సిలర్ చేసుకున్న పాపం ఏంటి? మా ప్రజలందరూ కట్టడం లేదా? ఏ పన్నులు కట్టడం లేదా? ప్రతి ఒక్కరు చెల్లిస్తున్నారు కదా, మరి అందరితో పాటు మా వాటా మాకు ఉంటుంది కదా. మేము వాటాలు ఆ విధంగా కూడా అడగట్లేదు. నడిబొడ్డులో ఉన్న మీ వార్డులకు కోట్లకు కోట్లు ఆ వర్క్ ఈ వర్క్ అని చెప్పి ఎంత చేస్తున్నారో ఎంత చేయట్లేదో ఏ విధంగా జరుగుతుందో మాకు అసలు అర్థం కావట్లే. మీకు మీరు శాంక్షన్ చేసుకుంటున్నారో వెళ్తున్నారు. మరి ఊరికి కట్టకడన ఉండి దాదాపు హీనం అంటే కూడా ఒక ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్ పది కిలోమీటర్ల దూరంగా ఉంటుంది మా అమరావతి నగర్. ఆ అమరావతి నగర్ సంబంధించి అక్కడ పాములు తేళ్లు మంచిది ఎన్నో ఉన్నాయి. వాళ్ళకు సైడ్ కాలువలు లేవు, రోడ్లు లేవు అని చెప్పేసి అని అక్కడ ఈ పొద్దు కాదా ప్రజలు గతంలో కూడా మంచి మంచి నాయకులు అక్కడి నుంచి పుట్టుకొచ్చారు, చైర్మన్లు కూడా. పాపం వాళ్ళు కూడా ఇదే విధంగానే గతంలో మేము పార్టీ మారేంత వరకు ఏ విధంగా అణిగి అణిగి మణిగి ఉన్నామో అదే విధంగా కూడా అప్పట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చారు. కానీ ఎవరు ఏం చేయలేదు. మేము కూడా ఏం చేయలేక ఆఖరుకు ప్రజలకు ఎంతో కొంత మేము ఉన్నంత వరకు మా మేరకు మేము న్యాయం చేయాలా అన్న ఉద్దేశంతో నేను బీజేపీ పార్టీలోకి వచ్చాను. బీజేపీలో పార్టీకి వచ్చిందని తప్ప ఏం మేము తప్పు చేశాము? ఎంతసేపు మమ్మల్ని రాజీనామా చేయండి రాజీనామా చేయండి అనడానికి ఎందుకు మేము రాజీనామా చేయాలి? గతంలో వైసీపీలోకి ఎవరు అట్లా ఆ విధంగా గెలిచి మీరు తీసుకోలేదా కౌన్సిలర్లను? ఒకరిని రఘున ఒకరిని ఒక ముగ్గురు కౌన్సిలర్లు వచ్చారు, ఒక ముస్లిం వచ్చారు, ఏమి ఒకరు చూసిన అంటే ముగ్గురు కౌన్సిలర్లు ఒక ఎస్సీ వాళ్ళు వచ్చారు, ఏమి ఇంకొకరు చూస్తామంటే ముస్లిం వాళ్ళు వచ్చారు, ఇంకొకరు చూస్తామంటే మన ఆల్రెడీ అందరికీ తెలిసినట్టే మన బాలాజన్న గారు కూడా వచ్చారు. మరి ఆ పొద్దు చేర్చుకునేట ఆ పొద్దు వాళ్ళని రాజీనామా చేయించి తీసుకోవాలి కదా. మరి ఆ పొద్దు మీరు చేర్చుకున్నప్పుడు బాగుంటుందా? అంటే మీకైతే ఒక రూల్స్ ఉంటాయా? మీరు ఏం చేసినా చెల్లుతుంది. గతంలో మేము మొన్న పార్టీ మారేంత వరకు అంతా మీదే, ఎందుకంటే పైన మీరే కింద మీరే అని అందరు కుర్చీల్లో కూర్చుంటున్నాం, లేచొస్తున్నాం. ఈ పొద్దు పార్టీ మారాము అన్నందుకు మా వాక్ స్వాతంత్రం మాకు మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు. మీ కష్ట సుఖాలేంటి, మీ వార్డు డెవలప్ మంచి చెడ్డ, మీ హక్కుల మీద పోరాడుకొని మీరు కూడా తీసుకోవచ్చమ్మా, మంచి చెడ్డ చేయాలా, అందరికీ ఉంటుంది అని. మరి అందరికీ ఉన్నప్పుడు మా వార్డు ప్రజలు చేసుకున్న పాపం ఏంటి? మేము ఐదారు మంది, మేము ఉన్న ఐదు మందిని ఐదు మంది కౌన్సిలర్లకు ఏమి పాస్ చేయరు. ఏమి మేము అంత కట్టకడనున్నామో అయ్యో కుయ్యో మరో అని చెప్పేసి మా బాధ విన్నవించుకుంటే మరి ఎంతసేపు మీరే అడ్డు తగులుతున్నారు అడ్డు తగులుతున్నారంటే మేము అడ్డు తగలకుండా ఐదు నెలల నుంచి పోరాడుతూనే ఉన్నాం కదా. మీకు మీకు ఆ నొప్పి వచ్చా ఈ నొప్పి వచ్చా అని చెప్పేసి అజెండాలో కౌన్సిలింగ్ మీరు ఎప్పటికప్పుడు వాయిదా వేసేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ఆ పొద్దంతా బాగానే ఉందా అంటే మేము లేచి ఈ పొద్దు మాట్లాడేసరికి పదే పదే అడ్డు తగులుతున్నాము అంటున్నారు. ఏ అడ్డు ఎందుకు తగులుతున్నాం? మా ఇంటి కోసం తగులుతున్నామా? మా వాకిలి కోసం తగులుతున్నామా? మేము పేద పేద ప్రజల కోసమే కదా. మీరు ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వచ్చారు. మీరన్నా ఇంకా లోపల లోపల వాళ్ళు ఎవరో ఒకవేళ పార్టీ మీద వచ్చి కౌన్సిలర్లు పోటీ చేయడానికి వస్తే వాళ్ళ పేపర్లను చింపేసి నామినేషన్ చేసినవి వాళ్ళకి మరి మాట్లాడుకొని మీరు అంత ఇంతో డబ్బులు మాట్లాడుకొని ఇంకోటో మంచి చోట ఏం చేసుకోను ఇక్కడ ఎమ్మెల్యే గారికి మీరు ఇనామిషన్ చెప్పేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు అటువంటి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, రాజీనామా చేయండి రాజీనామా చేయండి అని. మీకు తెలియదా? మీ ఆత్మవంచన మీకు అర్థం కాదా? మనం ఎవరిని అడుగుతున్నాం? వాళ్ళ పేద ప్రజల కోసం ఉన్నారా? వాళ్ళ ఇంటి కోసం అడుగుతున్నారా? ఏమి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు? చేసే ప్రజలు చూస్తూ ఉంటారు. ఆదోని ప్రజలకేం కళ్ళు పోలేదు కదా, అందరు చూస్తుంటారు కదా. ప్రతి ఒక్కరికి ఏం కష్టమేమి సుఖమేమి అని చెప్పి తెలుసు కదా. ఎవరి కోసం మాట్లాడినా నలభై రెండు వార్డుల కోసము ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కావాలా, ఆ వార్డు ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు బాగుండాలా. ఈ పొద్దు మనం మంచి చేస్తేనే రేపు పొద్దున పది మంది మనల్ని అడుక్కుంటా అనుకుంటారు, మన నాయకుడినైనా సరే ఇంకొకరినైనా సరే. ఈ పొద్దు పైన ప్రభుత్వం ఆ విధంగా చేస్తుందంటే మన నాయకులు చేస్తున్నందువల్ల ఈ పొద్దు మనం చెప్తున్నామా లేదా, పలానా పనులు పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేశారని. ఈ పొద్దు మన వార్డులో కూడా సరే వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మాత్రం మనం తీసుకొని ఆ సీట్లో కూర్చున్నాం కౌన్సిలర్ అనేది. ఇంకా కొంత రోజులు అంటే మన పదవులు అయిపోతాయి. ఒకవేళ మీరు చెప్పినట్టు నేను రాజీనామాకు సిద్ధం, ఏమి మీరు కూడా సిద్ధమా? అడిగిన వాళ్ళు రఘువేంద్ర రఘునందన్ రెడ్డి గారు పదే పదే అడిగారు, రాజీనామా చేసి రండి, రాజీనామా చేసి రండి అని చెప్పని. రాజీనామా చేయడానికి నేను సిద్ధం, వాళ్ళు కూడా సిద్ధమా? నేను తన వార్డుకు రమ్మన్నా ఓకే, తను నా వార్డుకు వస్తానన్నా ఓకే, ఇద్దరం నిలబడదాం, ఎవరికి చేత అయితే వాళ్ళు వద్దాం. ఇవన్నీ కాదంటే స్వచ్ఛందంగా అందరం రాజీనామా చేద్దాం. మూడు నెలల్లో మీరు పోయి ఎలక్షన్లు తీసుకురండి మనకు, అట్లయినా పోరాడదాం. మీరు ఏ విధంగా చెప్పినా నేను సిద్ధంగా ఉంటాను. ఎంతసేపు ఊరికే ఏదో మనం మీడియా ముందు మీరు రాజీనామా చేసేయండి, మీరు అది ఇది అని చెప్పి మాట్లాడడానికి అవసరం లేదు. నేను స్వచ్ఛందంగా చెప్తున్నాను. ఒకప్పుడు నేను కౌన్సిలింగ్ హాల్లోనే చెప్పాను, ఇప్పుడు ఇక్కడే చెప్తున్నాను. నేను ఎప్పుడైనా సిద్ధమే, ప్రజల కోసమే ఉన్నాము, ప్రజల కోసమే పాటు పడతాము. మా నాయకుడు చెప్పినా అదే, మేము చేస్తున్నా అదే. ఇంకా పదే పదే మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఏదో మెత్తగా ఉన్నా అంటే ఒత్తేస్తామన్న ప్రకారంగా మా మా వాటా కూడా మాకు ఇవ్వకుండా మా పేద ప్రజలకు ఎంతసేపు మీరే తీసుకోవడం, మీరే చేయడమే, మీ ఇష్టం వచ్చేది మీదే. ఏమంటే కౌన్సిల్ మాది, చైర్మన్ మాది, కౌన్సిల్ మాది అంటారు. ఆమె ఏం చేస్తుంది? ఆమె మీరే కదమ్మా మాట్లాడుకోండి, మీరే చేసుకోండి, మేము చెప్పామా మా మనిషి అని చెప్పేసి చెప్పలేదే. మీ వైఎస్ఆర్ పార్టీ పరంగానే ఉంది ఆమె, మాకేం చేయలేదు ఇప్పుడు వరకు కూడా. మేము ఆమె చేయలే, మీరు చేయలే. ఏమంటే మీరు చెప్తే ఆమె ఉంది అక్కడ. మరి మాకేం చేస్తున్నారు? నేను ఐదు నెలల నుంచి పోరాడితే మరి నాకు ఎన్ని వర్కులు ఇచ్చారు మీరు? నా వార్డుకు రమ్మని అడుగుతున్నాను కదా నేను. రండి, మీరు ప్రశ్నించే ప్రతి ఒక్కరూ రండి నా వార్డుకు, నేను అందరికీ చూపిస్తా నా వార్డు ప్రజల కష్టాలు సుఖాలు అందరికీ చూపిస్తాను. మీ వార్డు లాగా నేను నడిబొడ్డులో లేను, ఊరి బయట ఉన్నాను. నరసింహ గారు మాట్లాడుతున్నారు, ఏం లేవు నిధులు అని చెప్పి. ఎట్లా పోతాయి నిధులన్నీ? ఇరవై కోట్ల దాకా మనకు జనరల్ ఫండ్ ఉంటే ఇరవై కోట్ల నిధులు ఎట్లా పోతున్నాయి? ఎవరి వార్డు ఎంతెంత డెవలప్ అయింది, ఎన్నెన్ని కోట్లు ఒక వార్డు తీసుకుంది, మరి మా వార్డుకి ఏమి ఇచ్చారు, ఏం చేశారు? రండి మీరే చూపిద్దాం, ఆ లెక్కలు కూడా తీసుకుందాం. నేను అప్పుడు కౌన్సిలింగ్ వాళ్ళు అడిగిన అదే ప్రశ్న, ప్రత్యేకంగా ఈ పొద్దు ప్రెస్ మీట్ లో పెట్టినా కూడా అదే. నేను నా ఇంటికి నా వాకిలు అడగట్లేదు, పేద ప్రజల కోసమే అడుగుతున్నా. ఆ పొద్దు నా ప్రజలు పేదవాళ్లే, ఈ పొద్దు నా ప్రజలు పేదవాళ్లే. మరి పేద ప్రజల కోసం అడిగేటప్పుడు మీరెందుకు నడిబొడ్డులో ఉన్న వాళ్ళు ఎక్కడ మీరు
మీడియా మిత్రులందరూ కూడా జరిగిన లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిన్న వాళ్ళు పెట్టి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తప్పించుకొని పారిపోయి పాలిటిక్స్ను డైవర్ట్ చేస్తూ ఉన్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని అన్నారు. ప్రజల పక్షాన మీరు ఏమైనా మేము నిజంగా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామా అన్నది మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు, దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి విషయానికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది, సాయి ప్రసాద్ రెడ్డి నామజపం చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని కూడా వాళ్ళు అన్నారు. మరి అన్ని నీతి మాటలు శ్రీరంగ నీతులు మేము చెప్తా ఉన్నాం కదా, మీరు శ్రీరంగ నీ మేము చేయట్లేదు, మేము శ్రీరంగ నీతులు చేయట్లే, మీరే శ్రీరంగ నీతులు చేస్తున్నాం అనుకుందాం కాసేపటికి. మరి మీరు శ్రీరంగ నీతులు చేసేవాళ్ళు నారా లోకేష్ గారి పేరు ఎందుకు ఎత్తినారు? ఎత్తకూడదు కదా. మరి ఆ కౌన్సిల్ హాల్ సంబంధించిన సమావేశానికి నారా లోకేష్ గారికి ఏం సంబంధము? ఆ పేరు ఎత్తినారా లేదా? ఎత్తినారు. అంతేకాదు, ప్రారంభంలోనే తన పేరు మాత్రమే రాఘవేంద్ర రెడ్డి, రఘునాథ్ రెడ్డి అనేటువంటి పేరు మాత్రమే వాస్తవము, మిగతావన్నీ కూడా అవాస్తవము అని ఆయన ఆయన అన్నారు. మరి నేను సాయిప్రసాద్ రెడ్డి పేరు చెప్పినాను, జయమనోజ్ రెడ్డి పేరు చెప్పినాను, మిగిలిన విషయాలు చెప్పినాను, అవన్నీ అవాస్తవాలేనా? కాదు కదా. అట్లా మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. జరిగిన ప్రతి దానికి సూటిగా స్ట్రైట్గా ఆన్సర్ చెప్పే విధానంలో మేమున్నాము. ప్రతిదీ నారా లోకేష్ అని, అవాస్తవాలని, లేకపోతే ఇంకోటి ఏదేదో అని మీరు డైవర్ట్ చేస్తా ఉన్నారు. డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా నిక్కచ్చిగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా మేమున్నాం. ఇంకొక విషయం అన్నారు, బీజేపీకి దమ్ముందా, బీజేపీకి దమ్ముందా? మరి నీ వైసీపీకి ఎంత ఉంది దమ్ము? పదకొండు ఉంది నీ దమ్ము. నా దమ్ము, నా పార్టీ దమ్ము, దేశవ్యాప్తంగా పదహైదు వందల మంది పైన ఎమ్మెల్యేలు ఉన్న దమ్ము నాది, నా పార్టీది. నువ్వు కూడా నా పార్టీని విమర్శిస్తే ఏమన్నా ఎక్కడ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, కానీ ఫోర్ ట్వంటీ అంటాడా? ఎక్కడైనా దేశంలో ఉందా ఎమ్మెల్యేని ఫోర్ ట్వంటీ అన్న విధానాన్ని? ఆ పదాన్ని ఎవరైనా వాడతారా? కేవలం నీ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డిని నేను సాయి ప్రసాద్ రెడ్డి అంటేనే తట్టుకోలేని నువ్వు ఆదోని ఆదోని నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని పట్టుకొని ఫోర్ ట్వంటీ అంటావు. మళ్ళీ నాకే చెప్తావు విఘ్నతతో మాట్లాడాలా, చిన్నపిల్లల చేష్టలు ఉన్నాయి నీ దగ్గర అని. చేష్టలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎవరు చిన్నపిల్లల చేష్టలు, ఎవరికి పెద్దరికం ఉంది అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. తీవ్ర పరిణామాలు ఏవో ఉంటాయన్నారు కదా, ఉండని చూసుకుందాం. తీవ్ర పరిణామాలు నాకుంటాయా మీకుంటాయా అనేది కూడా చూసుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాం. ఏం తొందరపడాల్సిన అవసరం లేదని కూడా చెప్తా ఉన్నాను. ఏదన్నా ఉంటే చెప్పండి.
మీరు అన్నారు అంటే పార్టీ నాయకులు చేర్చుకున్నారని, గత యునానిమస్ గా చేశారు, మీలా మేము యునానిమస్ గా చేయలేదని చెప్పేసి. గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే బీజేపీ నాయకులుగా మీరున్నారు, ఎందుకు ఆ రోజు మీరు కంటెస్ట్ చేయలేకపోయారు బీజేపీ నాయకులు నియోజకవర్గం పట్టణంలో?
వాస్తవానికి ప్రజలందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ముందు భారతీయ జనతా పార్టీ మాకేం నిర్మాహం మొహమాటాలు ఏమి ఇందులో లేవు. మాకు భారతీయ జనతా పార్టీకి ఆ రోజున బలం కాస్త తక్కువ ఉన్నది. అందులో జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడి మేము ఆ రోజున రెండు పార్టీలు కలిసి కౌన్సిలర్గా పోటీ చేసినాం. ఆ ఎన్నికలప్పుడు కాస్త బలం తక్కువ ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మేము పోటీ చేయలేకపోయినాం. ఇది వాస్తవం, దాంట్లో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.